హాయ్ అండి, this is Alluri Pranitha, welcome to my channel. Okay, మొత్తానికైతే మా నెల్లూరు వ్యూ అయితే ఎంత అందంగా ఉందో చూడండి. అండ్ నెక్స్ట్ మ్యాటర్లోకి వెళ్దాం కానీ మా నెల్లూరు మాత్రం చాలా చక్కగా కనిపిస్తుంది. అండ్ చూస్తుంటే వావ్ అనిపిస్తుంది అనమాట. ఎంతైనా పుట్టిన ఊరు క్రేజీ అనేది ఉంటుంది కదా, సో ఆ ఫీల్లో ఉన్నాను. ఓకే, అండ్ ఇంకా మన వీడియోలోకి అయితే వచ్చేద్దాం మనం ఇక. సో మేమైతే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. సో మీకు థంబ్నైల్ చూస్తే అర్థమై ఉంటుంది ఎక్కడికి వెళ్తున్నామని చెప్పేసి. సో మా వాళ్ళు కొంత క్రియేటివిటీ చేయడం కోసం ఈరోజు నా డ్రైవింగ్ను కూడా మీకు చూపిస్తున్నారనమాట. సో మొత్తానికైతే వచ్చేసాం, అదే రొట్టెల పండగ. సో బారాషాహిద్ రొట్టెల పండగ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మనం బండి పెట్టేసిన తర్వాత నియర్లీ ఒక వన్ కిలోమీటర్ వరకు మనం బై వాక్ వెళ్ళాల్సి ఉంటుంది. సో మనకు స్టార్ట్ అయినప్పటి నుంచే మనకు షాపింగ్స్ అన్నీ ఉంటాయన్నమాట. లైక్ రోడ్డు మీద అంతా బ్యాగ్స్ కానివ్వండి, ఫ్లవర్స్ కానివ్వండి, సో ఇలా స్కార్ఫ్లని ఇలా చిన్న చిన్నవన్నీ కూడా ఉంటాయన్నమాట. షాపింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అండ్ చాలా దూరం నుంచి బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, విజయవాడ, ఇంకా చుట్టుపక్కల చాలా ప్లేసెస్ నుంచి కూడా వస్తూ ఉంటారు.
హాయ్ అండి. సో మనమైతే నెల్లూరులోని బారాషాహిద్ దర్గా దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో బారా షాహిద్ అంటే బారా అంటే పన్నెండు, షాహిద్ అంటే అమరులు. సో పన్నెండు మంది అమరుల సమాధులు అయితే ఇక్కడ ఉంటాయి. సో ఈ పన్నెండు మంది అమరులు ఇక్కడ సమాధి అవ్వడానికి కారణం ఏంటంటే, సో వాళ్ళైతే సౌదీ నుంచి ఒక పన్నెండు మంది మతకర్తలైతే మనకి ఇక్కడికి రావడం, సో వాళ్ళకి అండ్ ఇతర మతస్థులకి మధ్య గొడవ జరగడం వల్ల వాళ్ళైతే చనిపోతారనమాట. సో వాళ్ళ గుర్రాలు తీసుకొచ్చి వాళ్ళ బా బాడీస్ని ఇక్కడ పెడతాయి. సో అలా ఆ మతస్థులైతే వాళ్ళని ఇక్కడ సమాధి చేస్తారు. సో ఆ విధంగా మనకైతే బారా షాహిద్ అనే అయితే పేరు అయితే వచ్చింది. సో ఇది బారా షాహిద్ అయితే పేరు వచ్చింది, కానీ ఇక్కడ రొట్టెల పండుగ ఎందుకు చేసుకుంటారు అనేది నెక్స్ట్ స్టోరీ ఉంది. సో అది చెప్పే లోపల మనం ఇక్కడ వ్యూ అయితే చూసేద్దాం.
క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. కొంచెం క్లైమేట్ కూడా చేంజ్ అయింది, చల్లగా ఉన్నా కానీ ఉబ్బగా ఉంది.
సో బారాషాహిద్ దర్గా ఎంట్రన్స్ అనమాట ఇదంతా. సో ఎంట్రన్స్ నుంచే షాపింగ్ అంతా ఉంటుంది. అండ్ మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. సో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కానివ్వండి, అండ్ లేడీస్ షాపింగ్ అయితే అసలు చెప్పక్కర్లేదు, వేరే లెవెల్లో ఉంటుంది. మన దగ్గర కావాల్సినంత డబ్బులు ఉండడమే. ఇంకా మంచి మంచి శాండిల్స్, పిల్లల బట్టలు. సో క్రౌడ్ అయితే చూడండి. సో మనకు ముస్లిమ్స్ కావాల్సిన బుర్ఖాలు తీస్తున్నా. సో పిల్లల బట్టలు. అసలు ఈవినింగ్ ఇది నియర్లీ ఫోర్ ఓ క్లాక్ అప్పుడు ఇట్లా ఉంది. నైట్ అయితే అసలు ఇక చెప్పక్కర్లేదనమాట, అసలు రాలేము. Hey dolls, lovely bags. So ఇవన్నీ బుర్కాలు అనమాట.
బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి పార్టీ వేర్కి అయితే. ఇవన్నమాట ఎక్కడికి వచ్చినా సరే ఇవి మాత్రం అట్రాక్ట్ చేస్తూనే ఉంటాయి లేడీస్ని.
ప్రతి ఇయర్ మనకు క్రౌడ్ అయితే పెరుగుతూ ఉందన్నమాట. ఎందుకంటే భక్తి అనేది ఎక్కువైపోతుంది. అది కాకుండా కులమత భేదాలు లేకుండా ఇక్కడ ప్రతి ఒక్కరూ రొట్టె పట్టుకోవడానికి రావడం అనేది ఇంకా విశేషమని చెప్పాలి. సో ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి భేదం లేకుండా వచ్చి ఇక్కడ రొట్టె పట్టుకుంటున్నారనమాట. అలానే వదులుతూ ఉన్నారు. సో చాలా బాగుంది ఇదైతే కూడా. ఎందుకంటే మనకు అది మన నెల్లూరులో ఉండడం సో చాలా లక్కీ అనే చెప్పొచ్చు. అండ్ that and shopping చూడండి, మనకి విండో షాపింగ్ కన్నుల విందుగా ఉంది. దేనికోసం వెళ్ళకపోయినా ఆడవాళ్ళు షాపింగ్ కోసమైనా పోతారనమాట. ఈ షాపింగ్ కోసం వెళ్ళినప్పుడు ఇక అన్నీ ట్రై చేస్తాను చూడండి, ఆ ఫీల్ నిజంగా ఫ్రెండ్స్ ఉంటేనే అదంతా పాసిబుల్ ఉంటుంది. ఫ్యామిలీతో వెళ్తే అంత కుదరదు. ఎందుకంటే అమ్మ వాళ్ళు ఒక ముటిక్కా ఇస్తారు, ఎందుకు ట్రై చేస్తున్నావు కొనకుండా అని చెప్పేసి. ఫ్రెండ్స్ అయితే అది వేసుకో ఇది వేసుకో లేదు ఒకసారి అని చెప్పేసి. సో అందరం ట్రై చేయలేదు, మళ్ళీ విసిగించకూడదు కదా అని చెప్పేసి. సో ఒకటైతే నచ్చింది కానీ రిటర్న్లో తీసుకుందాం అనుకున్నాము. అండ్ రిటర్న్లో కానీ అటు సైడ్ షాప్స్ కవర్ చేస్తూ ఇది మిస్ చేసేసామన్నమాట. సో బాధేసింది. So next day last day Sunday కదా, ఆ రోజు వెళ్ళి ట్రై చేద్దాం అనుకున్నాం. దట్టు ఆ రోజు అయితే ఇంకా మనకు ఇంకా తక్కువ కూడా దొరుకుతాయి కాబట్టి, ఇంకా లాస్ట్ డే అంటే మనకు తక్కువకి ఇస్తారంట, నాకు నిన్నే తెలిసింది ఆ విషయం. సో లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి కూడా ఎక్కువగా ఉంటుంది. లాస్ట్ డే వెళ్తే మాత్రం ఇక షాప్స్ క్లోజ్ చేస్తారు కాబట్టి తక్కువగా ఇస్తారనమాట. ఎన్ని ఉన్నా సరే ఆడవాళ్ళని ఈ ప్లేట్స్ మాత్రం బాగా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. సో ఈ అట్రాక్షన్ అలా లాగింది. సరే ఇంట్లోకి ప్లేట్స్ ఉంటాయి కదా అని చెప్పేసి ఫ్యామిలీతో వెళ్తే ప్లేట్స్ ఏం కర్మ, ఇంకా అక్కడ ఉన్నవన్నీ కూడా ఒక్కొక్క పేరు కొనిస్తారు. నేను ఫ్రెండ్స్తో వెళ్ళాను కాబట్టి సరిపోయింది. ఈ డాల్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. డాల్ హ్యాండ్ బ్యాగ్స్ అవి యాక్చువల్గా ఎంత బాగున్నాయో, చాలా క్యూట్ ఉన్నాయి. కానీ ఏంటంటే అక్కడ మైనస్ లోపల విడ్త్ చాలా తక్కువ ఉంది. సో ఎవరన్నా జస్ట్ మనీ పెట్టుకోవడానికి అయితే సరిపోతుంది, మొబైల్స్ పెట్టుకొని మనీ పెట్టుకోవాలంటే సరిపోదు, అందువల్ల తీసుకోలేకపోయాను. అండ్ ఎవరైనా వెళ్తుంటే ఈ వీడియో కనుక చూసి వెళ్తుంటే మాత్రం అక్కడ ట్రై చేయండి ఖచ్చితంగా. అండ్ మనకు ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే మనం షాప్కి వెళ్తే మనకి ఇలాంటి మోడల్ కావాలి అని చెప్పి అడిగి తీసుకోవాలి. అదే ఇలాంటి విండో షాపింగ్ అనేది మనకు ఈజీగా కనిపిస్తూ ఉంటుంది అండ్ మనం పర్చేస్ చేసేయచ్చు. ఎవ్రీ ఇయర్ నేను వెళ్ళినప్పుడల్లా ఇక్కడ ఖచ్చితంగా షాపింగ్ అయితే చేస్తూ ఉంటానన్నమాట. అండ్ మనకు ప్రైజింగ్ కానివ్వండి అండ్ మెటీరియల్ దొరకడం కానివ్వండి బాగుంటుంది. సో మొత్తానికి దగ్గరకు వచ్చేసామని చెప్పి చెప్తున్నాను ఇక్కడైతే. అండ్ ఆల్మోస్ట్ ఇంకా దగ్గరలోనే ఉన్నాము. అండ్ ఇక్కడైతే రోటీలు చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటి అంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని విత్ స్వీట్ ఏదో ఒకటి పెట్టుకొని వస్తారనమాట. లేదు ప్రిపేర్ చేయడానికి టైం లేదు అండ్ కుదరలేదు అనుకున్న వాళ్ళు ఇక్కడ ప్యాకింగ్లో పెట్టేసి అమ్మేస్తూ ఉంటారనమాట. ఒక పుల్కా అండ్ బెల్లం పెడతారు, అంటే ఓన్లీ పుల్కా ఇవ్వరు. అండ్ అలానే ఏదో ఒక స్వీట్ అయితే పెట్టాలన్నమాట. అండ్ ఈజీగా ఉంటుంది కాబట్టి బెల్లం అయితే ఇస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ చాలామంది పర్చేస్ చేస్తూ ఉంటారు అప్పటికప్పుడు. అండ్ ఈ బిజినెస్ కూడా చాలా బాగా జరుగుతుంది. కాకపోతే మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడమే చాలా బెటర్ అని చెప్తాను. అండ్ ఇక్కడ ఇవి ఓన్లీ మైదాతో చేస్తూ ఉంటారనమాట.
సో అండ్ మొత్తానికైతే మేమైతే ఎంటర్ అయిపోయాము లోపలికైతే. అండ్ అన్ని ప్లేసెస్ చూసాం ఫస్ట్ ఎక్కడ ఏ రొట్టె ఉంది అని చెప్పేసి. అండ్ వెళ్ళడానికి ట్రై చేసాం, అసలు చాలా క్రౌడ్ ఉన్నిందనమాట. సరే అని చెప్పేసి మా ఫ్రెండ్ నా కోసం అని చెప్పేసి పెళ్లి రొట్టె కోసం సాధించడానికి మొత్తానికి తీసుకొని వెళ్ళింది. అండ్ ఎంత కష్టపడి వెళ్తున్నామో ఆ క్రౌడ్లో. అండ్ వెళ్తూ ఉంటే అక్కడ ఏ రొట్టె కావాలి అని ఒక ఆంటీ అడిగింది. పెళ్లి రొట్టె అంటే పెళ్లి రొట్టె కావాలా అని అని అడిగింది. అవును అంటే నాకు కూడా కావాలనింది. వామ్మో, ఇలాంటి షాకులు చాలా జరిగాయి. అండ్ ప్రమోషన్ రొట్టె అంట కొత్తగా వచ్చింది. జాబ్ రావడమే ఎక్కువ అనుకుంటే మళ్ళీ ప్రమోషన్ కూడానా. సో ఏదో ఒకటి ఫస్ట్ జాబ్ రొట్టె దొరికితే చాలు అనుకున్నాము. అండ్ కానీ జాబ్ రొట్టె ఇచ్చే వాళ్ళు కూడా దానికి ఆపోజిట్ ఇంకొకటి ఏదో ఒకటి వాళ్ళకి కావాల్సింది ఇస్తే ఇస్తామని చెప్పి అడిగారు. సో అలా మొత్తానికైతే ఇంకా ఎన్ని రొట్టెలు ఉన్నాయో అన్నీ చూసుకుంటూ వెళ్ళాము. అండ్ మా ఫ్రెండ్స్కి కావాల్సిన రొట్టెలు కూడా వెతుక్కుంటూ వెళ్ళామన్నమాట. అండ్ మీకు ఇందాక ఒక స్టోరీ చెప్తానని చెప్పాను కదా రిమైనింగ్ది. సో ఏడు మంది సమాధి అయిన తర్వాత పక్కనే ఉన్న చెరువు దగ్గర చాకలి వాళ్ళు వచ్చి బట్టలు ఉతుక్కుంటూ ఉండేవాళ్ళు. సో చాకలి ఆయన వాళ్ళ భార్యకి అదే రోజు రాత్రి ఏడు మంది కనిపించి కల్లో కనిపించి ఇలా రాజుగారి భార్యకి ఆరోగ్యం సరిగా లేదని, సరిగా అవ్వాలి అంటే ఇక్కడ సమాధి పక్కన ఉన్న మట్టిని ఆమె నుదుటికి రాయాలి అని చెప్పి ఆవిడ కల్లో చెప్పడం జరుగుతుంది. సో వాళ్ళు ఇక తెల్లవారిన తర్వాత వాళ్ళ గ్రామానికి వెళ్తారు. వెళ్ళిన వెంటనే అక్కడ చాటింపు జరుగుతూ ఉంటుంది. రాజుగారి భార్యకి అనారోగ్యంగా ఉంది, ఎవరైనా బాగు చేస్తే సో వాళ్ళకి ఇంత అమౌంట్ ఇస్తాము అని చెప్పేసి సో దండోర్ అంటారు కదా, అలా వేస్తూ ఉంటారు. అప్పుడే వీళ్ళు వెళ్ళి రాజుగారి ఆస్థానం దగ్గరికి వెళ్ళి వాళ్ళకి జరిగింది చెప్తారనమాట. వాళ్ళు వాళ్ళ ఆస్థానికులని ఇక్కడికి పంపించి ఇక్కడ ఉన్న సమాధి పక్కన ఉన్న మట్టిని తీసుకుని వెళ్ళి పెడతారనమాట ఆవిడకి. అలా పెట్టిన తర్వాత ఆవిడకి ఇరవై నాలుగు గంటల తర్వాత ఆరోగ్యం అనేది బాగవుతుంది. సో అదే నమ్మకంతో ఇంకా రాజుగారు సమాధుల దగ్గరికి వచ్చి తానే స్వయంగా రొట్టెలను చేసి చాలా మందికి పంచుతారనమాట. సో అలా ఇక రొట్టెలను పంచడం అనేది ఆనవాయితీగా జరుగుతూ వచ్చింది. అలా ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా మొహరం జరిగిన పన్నెండవ రోజున రొట్టెలు పంచుకోవడం అంటే కోరికలు తీరిన వాళ్ళు రొట్టెలు పంచడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉందన్నమాట.
మొత్తానికి పెళ్లి రొట్టె కోసం రొట్టె దొరకద్దా లేదో చూడాలి.
అండ్ అలానే ఇంకా మనకు మూడు రోజులుగా ఉన్న ఈ రొట్టెల పండుగ కాలక్రమేణా జనాభా అనేది పెరిగిపోతూ ఉండడం, దూర ప్రాంతాల నుంచి రావడం ఎక్కువగా అవడంతో ఐదు రోజులుగా మార్చబడిందనమాట. సో ఇలాగా వాళ్ళకి మొక్కుకున్న కోరిక ఏదైతే తీరుతుందో అలా ఒక్కొక్క రొట్టె అనేది పెరుగుతూ ఉంది. ప్రమోషన్ రొట్టె కానివ్వండి అండ్ సంతాన రొట్టె కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే జరిగిన మొక్కులు అనమాట.
ఓకే, మొత్తానికైతే ఇక్కడ నుంచి చాలా వరకు వెళ్ళామన్నమాట. చెమటలు కూడా కారిపోయాయి. ఆ దేనికోసం అనుకుంటున్నారా? పెళ్లి రొట్టె కోసం. కానీ రొట్టె మాత్రం దొరకలేదు. సో రొట్టె దొరకదు, పెళ్ళి అయ్యేటట్లేదు. అందరు పెళ్లి రొట్టె పెళ్లి రొట్టె అనుకుంటున్నారు, రొట్టె దొరకదు.
మీరు అలా చూడకండి, నేను తట్టుకోలేను, నేను తట్టుకోలేను.
సో మొత్తానికి రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. ఎలాగో రొట్టెలు దొరకట్లేదు కదా అని చెప్పేసి షాపింగ్ అన్నా చేసుకుందామని వచ్చేసాము.
సో ఇక్కడ దాకా వచ్చాక ఏదో ఒక గేమింగ్ ట్రై చేస్తే కొంచెం హ్యాపీగా ఉంటుందని చెప్పేసి జైంట్ వీల్ ట్రై చేస్తాం. కానీ వెళ్ళిన త్రీ మెంబర్స్కి ఒకే ప్లేస్ కావాలన్నాము. అదేంటంటే టూ మెంబర్సే అని చెప్పారు క్వాంటిటీ. సరే అని చెప్పేసి ఇక రిటర్న్ అయిపోయి సో ఈ గన్ షూట్ అయితే ట్రై చేశాను అనమాట. పర్లేదు, ఏవో రెండు మాత్రం పేలాయి, చాలా హ్యాపీ అనిపించింది. సరే పద అని చెప్పేసి ఇంకా పేలుస్తూ ఉన్నాను, అవన్నీ వేస్ట్ అయిపోయాయి అనమాట.
సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం,
ఓకే, మనం ఎలాగో రియల్ గన్ను పేల్చలేము, ఇలాంటి గన్స్ అప్పుడప్పుడు దొరకవు కాబట్టి, రేర్ కాబట్టి అందుకని ట్రై చేశాను అనమాట.
అన్నీ జరుగుతాయి ఏమిటి? ఆ అమ్మాయి
మొత్తానికి అయిపోయింది. సో ఇవన్నీ చూసాం కానీ ఏది ట్రై చేయలేదు. సో చూడడమే సరిపోయింది. అలాగే త్రీ అవర్స్ అయిపోయింది అప్పటికే మేము వచ్చేసి. ఇక ఎందుకు అని చెప్పేసి ఇక రిటర్న్ అయితే అయిపోయాము. సో ఇటు సైడ్ దారి ఉందని చెప్పి మా వాళ్ళు నన్ను మొత్తం నడిపించారు. నడిపించి తీరా చూసి అక్కడికి వెళ్ళాక దారి లేదని చెప్పేశారు.
పుచ్చుకోండి.
సో మొత్తానికైతే రిటర్న్ అయిపోయాము. అండ్ ఈసారి అయితే నా రొట్టెల పండుగ అనేది వెళ్ళడం అనేది ఓకే గుడ్, బాగా జరిగింది. అసలు వెళ్తానని అనుకోలేదు, ఎందుకంటే రైనీగా ఉంది కదా అసలు ఊరికే మనకు ఈ ఫైవ్ డేస్ నుంచి కూడా ఈవినింగ్ అయితే వర్షాలు పడుతున్నాయి. ఆ జైంట్ వీల్ చూస్తుంటే ఎలా ఉందంటే డోరేమాన్ సాంగ్ గుర్తొస్తుంది
ఆకాశాన్ని తాకి పక్షులం మనం అని చెప్పి.
కదా. Okay done. And మొత్తానికైతే వచ్చేసాము. ఇది మార్కెట్స్ వచ్చేసింది కదా, అంటే నియర్ కేవీఆర్కి వచ్చేస్తున్నాం అనమాట. సో సడన్గా అయితే అక్కడ క్రౌడ్కో ఏంటో క్లైమేట్కో ఏంటో కానీ కోల్డ్ కూడా వచ్చేసింది. సో అందరూ జాగ్రత్తగా ఉండండి. అండ్ క్రౌడ్ ఏరియాస్కి వెళ్ళినప్పుడు ఇంకా అనమాట. సో మొత్తానికైతే ఈ ఇయర్ అయితే వెళ్ళొచ్చేసాను. అండ్ మీరు కూడా వెళ్ళి ఫ్యామిలీతో హ్యాపీగా రొట్టె పట్టుకొని ఎంజాయ్ చేయండి. అండ్ మన నెల్లూరులో ఈ బారాషాహిద్ దర్గా ఉండడం అండ్ ఇంత ఫేమస్ అవ్వడం సో చాలా లక్కీ అనే చెప్పుకోవచ్చు. సో వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like and subscribe. Thanks for watching.